మీరు అనాటమీ స్టూడెంట్ సీత? వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను, రండి తీసుకోండి. ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి, కళ్ళు తిరగడం తగ్గాక వెళ్దురు గాని.
Thank you sister.
Hello.
Geetha out, Sita in. Okay okay dad, పెళ్లి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి, బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి. ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి. కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్. ఇది సెకండ్ టైం. ఏమైంది గీత?
నేను గీతని కాదండి.
What are you are you serious?
అవునండి, నేను సీతని.
Oh my God! Oh my God! No! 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 ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి? Stop! Stop!
తప్పైపోయింది, నాతో తప్పైపోయింది, తప్పైంది, తప్పైంది, తప్పైంది. నా గీతకి పాపిష్టి మొహం ఎలా చూపించాలి, ఎలా చూపించాలి, ఎలా చూపించాలి? నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే ఇస్తుంది. అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పాలి, ఏ సమాధానం చెప్పాలి?
అసలు మీరు ఈ రూమ్కి ఎందుకు వచ్చారండి?
నేను ఈ గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత. ఓ సారీ సీత, నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు, ఇక్కడ ఎందుకున్నావని లేపాను. నువ్వు మత్తులో నన్ను పైకి లాక్కున్నావు. ఏమైంది గీత అని అడిగాను. సడన్ గా వాటేసుకున్నావు. సరే వుడ్బివే కదా అని మళ్ళీ. అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు?
డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానండి. అంతే, అంతవరకే నాకు తెలుసండి.
మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత? ఓ సారీ సీత,
మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి.
తెలియకుండా అయినా నీకు అన్యాయం జరిగింది. దట్టు నా మూలంగా జరిగింది. నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది? లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగలనా? దీనికి నా చావు ఒకటే మార్గం. Yes, that is the only way I have to die. Yes, నేను చచ్చిపోతాను. అసలు మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ.
వద్దండి,
గుడ్.
వద్దు. మీకేమన్నా జరిగితే మా గీత తట్టుకోలేదండి.
అది సరే, మరి మన ఇద్దరి విషయం గీతకు తెలిస్తే తట్టుకుంటుందంటావా?
ఇది అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి. గీతకి మీరు చెప్పొద్దు, నేను చెప్పను.
నీకు నా మీద అసహ్యం కలగడం లేదు కదా గీత? సారీ సీత,
మీరు కావాలని చేసింది కాదు కదండి.
నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా? నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా? Anyway, I'm extremely sorry.
అయ్యో, పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారండి?
అంతేనంటావా? నేనెంతో టెన్షన్ పడిపోయాను. సరే, నేను బాత్రూంలో ఉంటాను, నువ్వు బట్టలేసుకుని క్లాస్కి వెళ్ళు. ఏ హలో
ఆనంద్, నేను సీతని.
హాయ్ సీత, ఎలా ఉన్నావు? I'm really sorry Sita, జరిగిన దాని గురించి నిజంగా.
ఆనంద్, దాని గురించి కాదు, ప్లీజ్ లీవ్ it. నీతో మాట్లాడాలి.
వెంటనే మాట్లాడాలా?
అవును, వెంటనే మాట్లాడాలి.
ఓకే, మా గెస్ట్ హౌస్లో కలుద్దాం, తెలుసు కదా, నంది హిల్స్. ట్విన్స్ వచ్చినట్టుకున్నారు, వాళ్ళని మాట్లాడి పంపించేస్తాను, నువ్వు బెడ్రూమ్లో ఉండు. Hi, welcome to my humble nest, please come in. Pepsi, Fanta, ఏదైనా పర్లేదా? Okay.
Anand,
Yeah,
Geetha pregnant.
is it? Oh my God, oh my God, oh Geetha, ఎంత థ్రిల్లింగ్ గా ఉందో తెలుసా? నేను నేను తండ్రిని కాబోతున్నానా? Oh thank you, thank you very much dear, thank you, thank you darling, thank you.
నీ విషయం వెంటనే మా అన్నయ్యతో చెప్పాలి. వాళ్ళొచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతారు.
Why not, వెంటనే పిలిపించేద్దాం. మా ప్రేమ విషయం, ఈ విషయం అన్ని చెప్పేద్దాం. అవును గీత, ఆల్రెడీ మా పేరెంట్స్తో చెప్పేశాను కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. అవును, నీ కడుపు వస్తే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు, మరి సీత కడుపు వస్తే ఎక్కడికి వెళ్తారు గీత?
ఏంటి గీత అలా చూస్తున్నావు? రేపు సీత పరిస్థితి ఏంటి? మీ అన్నయ్య వెళ్ళి ఎవరిని అడగాలి? అరే అది ఆలోచించరే.
సీత, ఏంటి ఇది?
గీత, నీకు తెలీదా? ఏంటి సీత నువ్వు గీతకు చెప్పలేదా? ఓ my God, ఇదంతా నీలోనే దాచుకొని కుమిలిపోతున్నావా? మేమంతా చనిపోయామనుకున్నావా?
సీత, ఏం జరిగిందే? చెప్పవే, చెప్పు.
ఎలా చెప్పగలదు గీత? నువ్వనుకుని సీతతో కూడా యాక్సిడెంటల్ గా జరిగిపోయింది జరిగిపోయింది. నిజంగా మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ. ఎనివే, పోయిన కాలం తిరిగిరాదు, పోయిన శీలము తిరిగిరాదు. బట్ వన్ థింగ్ సీత, నేను గీతను పెళ్లి చేసుకున్నాక నేను నీకేమీ చేయలేను. నేనే కాదు సీత, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే మీ ఇద్దరు ఒకే రకంగా ఉంటారు, ఒకే రకం బట్టలు వేసుకుంటారు, ఒకే రకం జ్యువెలరీ వేసుకుంటారు, మేమన్నీ ఒకటే. అలాంటప్పుడు మీ ఇద్దరు ఒకే మనిషిని ఎందుకు చేసుకోకూడదు? ఏంటి అలా చూస్తున్నారు? ఓ, ఇద్దరిని ఎలా చేసుకుంటానా? నా దగ్గర ఇద్దరిని చూసుకునేంత డబ్బుంది, సత్తా ఉంది. ఓ I'm sorry, అలా ఇష్టం లేదా? అయితే ఓ పని చేద్దాం, మీ ఇద్దరిలో ఒకళ్ళని పెళ్లి చేసుకుని ఇంకోళ్ళని ఉంచుకుంటానే. చెప్పు గీత, నిన్ను పెళ్లి చేసుకుని సీతను ఉంచుకోమంటావా, లేక సీతను పెళ్లి చేసుకుని నిన్ను ఉంచుకోమంటావా? కమ్ ఆన్, త్వరగా డిసైడ్ చేయండి పాపలు. Make it fast, come on. Geetha ఆపండి. ఏంటి ఆ లుక్స్? మిమ్మల్ని
ఆనంద్, ఏంటిది?
తప్పజయ, మాటలతో చెప్పి చూశాను, వినలేదు. అయినా మన ఇద్దరం కలిసి ఉండాలంటే ఇంతకంటే ఏం చేయలేం. Just minute, relax.